నా పేరు మద్దాల దుర్గారావు అండి. సీతానగరం మండలం నల్లగొండ గ్రామం వీఆర్ఏని. సీతానగరం మండలానికి సెక్రటరీగాను, రాజమండ్రి డివిజన్ సెక్రటరీగా పనిచేస్తున్నాను వీఆర్ఏ తరఫున. రాష్ట్ర సంఘం పిలుపు మేరకు మేము ఈ శాంతియుత నిరసన చేస్తున్నామండి. 18వ తారీఖుని, 19వ తారీఖుని తహసీల్దార్ ఆఫీస్ దగ్గర, 19వ తారీఖుని, 20వ తారీఖుని సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర, 22వ తారీఖుని కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరసన చేయమని మా రాష్ట్ర సంఘం పిలుపునిచ్చిందండి. ఈ దీంట్లో మా ఉద్దేశం ఏంటంటే నామినీలను పర్మనెంట్ చేయాలి, జీతాలు పెంచాలి, కనీస వేతనం 26,000 ఇవ్వాలని, తర్వాత ఖాళీ మా రెవెన్యూ శాఖలో ఖాళీగా ఉన్న అటెండర్, నైట్ వాచ్మెన్, డ్రైవర్ పోస్టులు మా విఆర్ఏలతో సీనియారిటీ లిస్ట్ ప్రకారంగా భర్తీ చేయాలని, తర్వాత ఎన్నో ఏళ్ళగా మేము విఆర్ఏలుగా పనిచేస్తున్నాం. 50 రూపాయల నుంచి 20 రూపాయల నుంచి 150 రూపాయల నుంచి 500 రూపాయల నుంచి 700 రూపాయల నుంచి 3000 రూపాయల నుంచి 6000 రూపాయలు, 6000 రూపాయల నుంచి 10,000 చేసింది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మళ్ళీ మాకు న్యాయం చేస్తుందని ఆశిస్తూ ఎలక్షన్ ముందు మేము అడిగామండి లోకేష్ గారిని, ఈ ప్రభుత్వాన్ని. ఎలక్షన్ ముందు మాకు హామీ ఇచ్చారు, ఎలక్షన్ అయిన తర్వాత మీకు న్యాయం చేసి పెడతామని ఎలక్షన్ తర్వాత కూడా చెప్పారు. 2 సంవత్సరాల కాల వ్యవధి అడిగారు. 2 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. మా విఆర్ఏల సమస్యల పట్ల ఎవరు కూడా స్పందించలేదు. మా ఉనికి మేము చాటుకుంటూ ప్రభుత్వానికి ఒకసారి మెసేజ్ పంపాలని కలెక్టర్ గారి ద్వారా, సబ్ కలెక్టర్ గారి ద్వారా పంపించాలని ఈ శాంతియుత నిరసన తయారు చేసామండి. మమ్మల్ని పార్ట్ టైం ఉద్యోగులు అంటున్నారు, కానీ 24 గంటలు తహసీల్దార్ ఆఫీసులోని, సబ్ కలెక్టర్ ఆఫీసులోని, కలెక్టర్ ఆఫీసులోని మమ్మల్ని ఉపయోగించుకుంటున్నారండి. కానీ ఇంత శ్రమ దోపిడీ చేస్తున్నా కానీ ప్రభుత్వానికి ఎన్నోసార్లు ఎన్నో రకంగా నిరసన తెలియజేస్తూ మా వినతులు అందించాం. ఏ ప్రభుత్వం కానీ మా బాధలు కానీ మా వ్యధలు కానీ పట్టించుకోలేదు. ప్రస్తుత ఈ మన సమాజంలో ఉన్న రేట్లు, నిత్యావసర వస్తువులు ఎంతెంత రేట్లు ఉన్నాయో, కనీసం మా అనారోగ్యానికి మందులు వేసుకోవడానికి కూడా సరిపోని పరిస్థితి ఉన్న ఈ జీతాలు చాలా ఇబ్బందిగా, ఈ 10,000 జీతంతో మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి కనీసం స్కేల్ ప్రకారంగా 18,500 జీతం కానీ, పే స్కేల్ కానీ, లేదంటే పక్క రాష్ట్రం తెలంగాణలో ఇస్తున్నట్టు పే స్కేల్ కానీ మాకు అమలు చేయాలని ప్రస్తుత కూటమి ప్రభుత్వాన్ని మా విఆర్ఏలు అందరి తరఫున రాష్ట్ర వ్యాప్తంగా మేమందరం కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నామండి. సెలవు.